Hello everyone, welcome to my channel Bhavani Teacher. ఈరోజు నేను ఒక మంచి జ్యూస్ మీకు చూపించదలుచుకున్నాను. ఇదేంటంటే కటోరా అంటారనమాట. ఇది మేము ఒక చోట జ్యూస్ సెంటర్ దగ్గర జ్యూస్ తీసుకుంటుంటే చాలా టేస్టీగా ఉంది. సరే అని చెప్పేసి అక్కడ షాప్ అతన్ని అడిగి ఈ ప్యాకెట్లు తీసుకున్నాం అనమాట. వాళ్ళు జ్యూస్తో పాటు ఇలాంటి ప్యాకెట్స్ కూడా అమ్ముతున్నారు జ్యూస్ షాప్ దగ్గర. అయితే దీన్ని కటోరా అంటారు. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. సమ్మరు చాలా చల్లగా ఉంటుంది శరీరం అని చెప్పి అన్నాడు. సరే అని తీసుకొచ్చాము. రాత్రి నానబెట్టాను. ఇవి చూడండి, నాలుగు పలుకులు నానబెట్టాను అనమాట. ఒక్కొక్కటి కొంచెం అంటే మరీ పెద్దగాను కాదు, మరీ చిన్నగాను కాదు. చూడండి, ఇదిగో ఈ సైజులో ఉంటుంది అనమాట ఒక్కొక్కటి. ఇలాంటివి నాలుగు పలుకులు నానబెట్టాను రాత్రి. రెండు గ్లాసులు నీళ్ళు వేసి దానిలో ఒక స్పూను సజ్వాలు కూడా వేసి నానబెట్టాను. నానబెడితే ఇలా అయ్యిందనమాట. అది బాగా చక్కగా నానిపోయి ఇదిగో ఇలా ఉంది. దీన్ని కటోరా అంటారనమాట. ఇది చాలా శరీరానికి చాలా మంచిది అని మరీ మరీ చెప్పాడు అబ్బాయి. దానికో దానికోసం నేను ఈ వీడియో చేస్తున్నాను ఈరోజు. అయితే చూడండి, ఇప్పుడు ఈ నాలుగు పలుకులు ఇంత జ్యూస్ అయింది కదా. నేను <clears throat> పక్కన ఏం చేశానంటే ఒక గ్లాసు నీళ్ళల్లోనూ ఒక గ్లాసు నీళ్ళు పెట్టుకుని ఇప్పుడు దీన్ని దానిలో వేసి కలుపుతాను అనమాట. ఇలా నానిన ఈ జ్యూస్ని కొంచెం లూజ్ చేసుకోవడానికి ఆ నీళ్ళల్లో వేసి కలుపుకుందాం. అయితే దీనిలో షుగరు తర్వాత అది సజ్జవాలు కూడా వేసాం కదా, షుగర్ మనకు సరిపడినంత వేసుకుని కలుపుకొని తాగొచ్చు అనమాట. ఏంటంటే చాలా చలవ చేస్తుంది కాబట్టి ఇది సమ్మర్లో చక్కగా వాడుకోవడం చాలా మంచిదని ఈ జ్యూస్ చూపిస్తున్నాను చూడండి. ఇలా ఉంటుంది అనమాట నానిన తర్వాత. అయితే మేము కూడా ఇదే ఫస్ట్ టైము చేసుకోవడం. ఎందుకంటే మాకు ఆ జ్యూస్ షాప్ అబ్బాయి చెప్పడం వల్ల సరే తీసుకొచ్చి ఎలా చెయ్యాలి అనేది ఇలాగా ప్రిపరేషన్ చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఈ గ్లాస్ నీళ్ళల్లో ఒక మూడు స్పూన్లు వేస్తాను. ఇది ఇప్పుడు నేను తీసుకున్న నాలుగు పలుకుల కటోరాకే ఒక ఐదు గ్లాసులు అయితే చేసుకోవచ్చు. అయితే నేను ఈ జార్లో మాత్రం ఒక మూడు స్పూన్లు కటోరా వేసి దానిలోనూ మనకి సరిపడా కావలసినంత షుగరు, ఎందుకంటే కొంతమంది షుగర్ తక్కువ తింటారు, కొంతమంది షుగర్ ఎక్కువ తింటారు కదా. కొంచెం షుగర్ ఉన్న వాళ్ళైతే కొంచెం తగ్గించి ఒక హాఫ్ స్పూన్ అలాగ వేసుకుని చక్కగా తాగొచ్చు. లేదు మీకు ఇష్టమైతే కొంచెం సాల్టు నిమ్మరసం కూడా వేసుకుని తాగొచ్చు. ఏ విధంగానైనా జ్యూస్ మనం తీసుకుంటే చాలా అంటే చాలా కూల్ అవుతుంది, వడదెబ్బ తగలదు, చాలా మనం హెల్తీగా ఉండొచ్చు అనమాట. ఈ సమ్మరు నీరసం అది రాకుండా ఉంటుంది. షుగర్ వేస్తున్నాను చూడండి, ఒక <clears throat> రెండున్నర స్పూన్లు వేస్తున్నాను నేను.
అయితే నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే మరీ మరీ చలవ చేసేసే తత్వం ఉన్నవాళ్ళు ఈవినింగ్ తీసుకోకపోవడం మంచిది. మధ్యాహ్నం లోపు ఈ కటోరా అనేది, కటోరా కానీ సజ్వాలు కానీ లేకపోతే ఏ విధమైన చలవ చేసే పదార్థమైనా సరే మధ్యాహ్నం లోపు తీసుకోవడం మంచిది. అంటే విపరీతంగా చలవ చేసేసే వాళ్ళు ఉంటారు కదా, కొంచెం చలవ పదార్థం తీసుకోగానే కోల్డ్ లేకపోతే అలా వచ్చేసే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు మధ్యాహ్నం లోపు, మార్నింగ్ నుంచి మధ్యాహ్నం లోపు ఈ ఇలాంటి జ్యూస్లు తాగేయడం మంచిది అని నా పర్సనల్ ఒపీనియన్, అంతే తప్ప. అయితే మేమైతే మాత్రం ఇలాగ ఇప్పుడు మార్నింగే మార్నింగే కలిపేస్తున్నాను నేను. లెవెన్ అవుతుంది. ఈ లెవెన్ ఈ టైంకి మనం ఏ టైంలో తీసుకున్నా జ్యూసే కాబట్టి మనం ఏ టైంలో తీసుకున్నా చక్కగా, అంటే లెవెనే కదా అప్పుడే తీసేసుకుంటున్నాము అని అనుకోవద్దు. రెండు గంటలు లేకపోతే మూడు గంటల లోపు ఎప్పుడైనా మనం తాగొచ్చు అనమాట. అందుకని చూడండి, ఇది చాలా అంటే చాలా హెల్దీ జ్యూసు. తప్పనిసరిగా మీరు జ్యూస్ సెంటర్లో కానీ, కిరాణాల దగ్గర కానీ, లేకపోతే సూపర్ మార్కెట్లో కానీ ఎక్కడైనా దొరుకుతుంది ఇది. అది మేమైతే ఇది జ్యూస్ సెంటర్ దగ్గర తీసుకున్నాము ఈ ప్యాకెట్. ఇలా కలిపేసిన తర్వాత చక్కగా మనం దీన్ని తాగేసేయచ్చు అనమాట. అంటే ఇంకా బాగుంటుంది కదా అనేసి సజ్జవాలు కూడా వేసాను ఒక స్పూను, మనకు ఇంట్లో ఉన్నాయి కదా కాబట్టి వేసాను అనమాట. ఈ కటోరా అనేది కొంచెం ఏ జ్యూస్లో అంటే బాదం మిల్క్ కానీ, రోజ్ మిల్క్ కానీ, మారేడు పాలు కానీ వీటిల్లో కలిపిస్తారంట వాళ్ళు, జ్యూస్ సెంటర్ వాళ్ళు. అయితే అది చాలా టేస్ట్గా ఉంది. సరే మా అబ్బాయిని అడిగితే ఇదేంటి బాబు అనేసి అడిగితే చెప్పాడు. మీకు కూడా నేను షేర్ చేస్తున్నాను, నాకు కూడా ఇదే ఫస్ట్ టైం తెలియటం. ఓకేనా? అయితే టేస్ట్ అయితే బాగుందండి. ఇందాక ముందు ఒకసారి చిన్న గ్లాసుడు కలుపుకుని తాగాను, టేస్ట్ అయితే బాగుంది. నాకు కూడా ఈ జ్యూస్ చేయడం వచ్చేసింది అనిపించింది అనమాట. ఓకేనా? మనం జ్యూస్ సెంటర్ దగ్గరికి వెళ్ళక్కర్లేకుండానే మనం కూడా ఇంట్లో హాయిగా ఇలా కటోరా జ్యూస్ చేసుకోవచ్చు. మీరు కూడా చేసుకొని తాగి హ్యాపీగా హెల్తీగా ఉండండి. ఓకేనా? బాయ్. ఇప్పుడు మళ్ళీ ఇంకొక చిన్న గ్లాసులో ఒక స్పూన్ కటోరా, ఒక స్పూన్ షుగరు వేసి నేను మళ్ళీ కలిపి నా కోసం మళ్ళీ తీసుకుంటున్నాను అనమాట. చాలా బాగుంది. Okay, bye.
చిన్న దొండతీగ చూడండి ఎంత ఉందో, ఎంతే ఉంది. ఇదిగో ఇక్కడ పూత కాయపు వచ్చేస్తుంది. చిన్నది, చిన్న తొట్టులో పెట్టాను, ఇలా వస్తుంది అన్నమాట. చూసారా కాయలు వచ్చేస్తున్నాయి. సీతాఫలాల చెట్లు ఉన్నాయి కదా, ఇవి చూడండి. ఇప్పటి నుంచి పూత మొదలైతే మనకి వర్షాకాలం వచ్చేసరికి కాయలుగా మారి చక్కగా పండి మనకి ఫ్రూటింగ్ ఇస్తాయి. చూసారా ఎన్ని ఉన్నాయో, పూత చక్కగా రెడీ అయింది. ఇదిగో చూసారా ఎన్ని పూలు ఉన్నాయో, ప్రతి కొమ్మకి చాలా పూలు ఉన్నాయి. ఈసారి చాలా కాయలు రావాలని మనం ఆశిద్దాం, ఓకేనా? చూడండి ఎన్ని ఉన్నాయో. నాకు హ్యాపీగా అనిపించింది, ఏదైనా మీతో షేర్ చేసుకోవడం ఇష్టం. వీడియోలోనూ కూడా వంటతో పాటు నేను టెర్రస్ గార్డెన్లో చేసే పనులన్నీ మీకు చూపిస్తాను, మీతో షేర్ చేసుకుంటాను. మీరు కూడా వీటిని ఆచరిస్తారని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇదిగో చూడండి, చాలా పిందెలు చాలా పువ్వులు వచ్చాయి అన్నమాట పచ్చిమిర్చికి కూడా. వడ్లమూడి నారింజ చిగురు వచ్చింది, పువ్వులు కూడా వస్తాయని ఆశపడుతున్నాను నేను. ఈసారి ఎక్కువ కాయలు రావాలి. లాస్ట్ టైము ఒకే ఒక్క కాయ వచ్చింది, చాలా బాగుంది. పాదు చూడండి, ఈ డబ్బాలో వేశాను. ఈ దొండపాదుకి చూడండి ఎలాగా పిందెలు ఎన్ని వచ్చాయో చూడండి. ఇలా మనం చెట్టుకి కాస్త నీళ్ళు ఇస్తే చాలండి, పాపం అవి మనకి ఎంత ఫలాన్ని ఇస్తాయో. ఇవి కాయలు చూడండి, ఇది ఇలా గుత్తులు, ప్రతి ఆకు దగ్గర కాయలు వస్తాయి. వీటికి మనం టైంకి నీళ్ళు ఇస్తే చాలు పాపం. అందుకే మొక్కలంటే నాకు చాలా ఇష్టం. కాయ అన్నమాట ఇది ఇలా వస్తుంది.